హలో, హాయ్, అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ నమస్కారం మిత్రులారా. నిన్న ఒకైతే మనం ఒక న్యూస్ చూసినాం. మనం ఒక చిన్న ముసలామెను వాళ్ళ కొడుకు హైదరాబాద్ తిరుమలగిరిలో ప్లాట్ఫామ్ పైన వదిలేసిపోయిండు. అసలు అతను మనసు ఎలా వచ్చిందో నాకు అర్థం కావట్లేదు. మన తల్లిదండ్రులు ఎన్ని త్యాగాలు చేస్తే మనము ఇంతవరకు రావచ్చు. అసలు వాస్తవానికి మంచిగా అట్లా కాదు, వాస్తవానికి మనం ఈ భూమిపైకి రావడమే పెద్ద గొప్ప. వాళ్ళు 9 నెలలు పురిటి నొప్పులు మోసి మనని ఈ భూమిపైకి తీసుకొస్తేనే మనం పీలుస్తున్న గాలి, అనుభవిస్తున్న ప్రతిదీ మన తల్లిదండ్రులు పెట్టిన భిక్ష. నా దృష్టిలో తల్లిదండ్రులను మాకేం చేశావు అని అడిగేవాడు కుక్కతో సమానం. ఇంత చిన్న ఉన్నప్పటి నుంచి వాళ్ళు పెంచి ఎన్ని త్యాగాలు చేసి, ఎన్ని కడుపులు మార్చుకొని, ఎన్ని కష్టాలు పడి, ఆగురా నేను వేస్తున్నా, ఎన్ని కష్టాలు పడి ఎన్ని త్యాగాలు చేస్తే మనము ఈ జీవితం అనుభవిస్తున్నాం. నీకు చేతనైంది నువ్వు సంపాదించుకో, వాళ్ళ చేతనైంది వాళ్ళు చేసిండ్రు. నీకేదైనా చేతనైతే నువ్వు చేసుకో. నీకు చేతగాక తల్లిదండ్రులు నిందించడం, వాళ్ళని నడి రోడ్ల మీద వదలడం, పెళ్ళాం వద్దందనో పిల్లలు వద్దందనో, నువ్వు ఎప్పటికీ అట్లే ఉంటావా? ఈరోజు నువ్వు ఉడుకు రక్తం ఉండొచ్చు, రేపు ముసలి కాకుండా ఉంటావా? నీ పరిస్థితి ఏంది? అర్థం చేసుకోవాలి ఇది ప్రతి ఒక్కరూ. ఇంకోటి ఏంటంటే, ఆ తల్లి చివరి క్షణం వరకు కూడా తన కొడుకుని గుర్తించుకొని, తన కొడుకుని చివరిసారి కూడా కడసారి చూపు కూడా నోచుకోలేకపోతున్నానే అని ఎంత బాధపడి ఉంటుందో. నేను అందరికీ ఒకటే చెప్తున్నా, మనము పీలుస్తున్న ప్రతి గాలి, మనం వేస్తున్న ప్రతి అడుగు వాళ్ళు పెట్టిన భిక్ష. మీరేం చేశారు మాకు అని చెప్పి అడగకండి. మీకు చేతనైతే మీరు చేసుకోండి, లేదంటే సైలెంట్గా ఉండండి. తల్లిదండ్రులు కూడా మీకు ఒక విషయం చెప్తున్నా, మన పిల్లలకు మనం ప్రేమ పంచడం మన కనీస ధర్మం. వాళ్ళు మనల్ని చూసుకుంటారా చూసుకోరా అనేది వాళ్ళ విజ్ఞతపై ఆధారపడి ఉంటుంది. తల్లిదండ్రులని ఎంతో మర్యాదపూర్వకంగా ఎంతో ప్రేమతో చూసుకునే ఎంతోమంది పిల్లలు కూడా ఉన్నారు. అలా చూసుకునే వాళ్ళకి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఇంత ఇంత చిన్న చిన్న పిల్లలు, మనం చిన్నతనం నుంచి ఎన్నో కోల్పోయి వీళ్ళకు పెద్ద చేసి పెంచి పెద్ద చేస్తాం మనం. వాళ్ళు పెద్ద అయ్యాక ఎలా తయారవుతారు అనేది ఓ రకంగా డెస్టినీ అని చెప్పుకోవచ్చు, అది ఏదైనా కావచ్చు. మనం చేసే అయితే మనం ధర్మంతో మనం చేద్దాం, తర్వాత వాళ్ళు మనం చూసుకుంటారా చూసుకోరా అనేది కాలమే నిర్ణయిస్తుంది. పిల్లలు కూడా చెప్తున్నా, మీరు తల్లిదండ్రుల్ని ఇలా ఇబ్బంది పెట్టకుండా అబ్బా, అంత కావాల్సింత విషయం ఏదో తీసుకొచ్చి వాళ్ళు చంపేయండి యథార్థంగా. అంతేగాని మరింత నరకమైన ఒక సావును వాళ్ళకు ఇవ్వకండి. వాళ్ళు చనిపోయిన వాళ్ళకు మనశ్శాంతి ఉండదు.